నేను నిన్ను చావగట్టి నిమిషంలో నిజం చెప్పించగలను, కానీ నీపై ఎందుకు చేయి చేసుకోలేదు? నువ్వు అంటే నాకు అంత ఇష్టం నక్షత్ర. వీడు చెప్పు చేతల్లో నువ్వెందుకున్నావు? వీడు ఏం చేసి నిన్ను బెదిరిస్తున్నాడు? ఏం ఇంత మాయ చేశాడు? నిజం చెప్తావా లేదా? అసలు నా కూతురు అంటే ఎలా ఉండాలి? ముగ్గురిని కాళ్ళ దగ్గర పెట్టుకొని ఆడించాలి. అసలు ఇంత జరిగిన తర్వాత కూడా నువ్వు నిజం చెప్పటం లేదంటే నాకు కోపం ముంచుకొస్తుంది. చెప్తావా లేదా అని అపూర్వ నిలదీస్తూ ఉంటుంది. చెప్పొద్దు అంటూ చెర్రీ సైగ చేస్తూ ఉంటాడు. ఏంటి ఇంత అడిగినా కూడా నువ్వు చెప్పడం లేదా? అసలు నా కూతురంటే ఎలా ఉండాలనుకున్నాను, నువ్వు ఇలా మారిపోయావు. అసలు ఇలాంటి కూతురు నాకు అవసరం లేదు. చచ్చిపో, నువ్వు ఒక్క క్షణం కూడా ప్రాణాలతో ఉండకు, నేనే నిన్ను చంపేస్తాను, నీ గొంతు నులిమేస్తాను అంటూ గొంతుని నిలుమేస్తూ ఉంటుంది. ఆగు ఆగు అని గోరింటాకు అడ్డుపడుతూ ఉంటుంది. లేదు, ఇలాంటి కూతురు నాకు అవసరం లేదు, నా కూతురంటే మొగుణ్ణి కాళ్ళ దగ్గర పెట్టుకోవాలి అని అపూర్వ గొంతు నులిమేస్తూ ఉంటే, ఆగు మమ్మీ ఆగు మమ్మీ చెప్తాను మమ్మీ అని నక్షత్ర అంటూ ఉంటుంది. మమ్మీ, చెర్రీ చనిపోయాడనుకుని మనం సంతోషంగా ఉంటే తిరిగి వచ్చాడని మనమంతా చాలా చాలా షాక్ అయ్యాం కదా అని నక్షత్ర ఫ్లాష్ బ్యాక్ చెప్తూ ఉంటుంది. అప్పుడు నక్షత్ర గదిలోకి వెళ్ళి, అదేంటి నేనే చంపబోయానన్న విషయం చెర్రీకి గుర్తుకు లేదా? తలకి దెబ్బ తగిలింది కాబట్టి గతం మొత్తం మర్చిపోయాడా? సరేలే ఏదో ఒకటి అయిందిలే అని నక్షత్ర అనుకుంటూ ఉంటే, ఆగు నక్షత్ర, ఏంటి నేను గతం మర్చిపోయానని నువ్వు చాలా సంతోషపడుతున్నావా? ఒకవేళ నేను గతం మర్చిపోతే ఇంటి వరకు నేను ఎలా తిరిగి వస్తానని అనుకున్నావు? నీకు ఆ మాత్రం ఆలోచించే కామన్ సెన్స్ లేదా నక్షత్ర అని చెర్రీ నిలదీస్తూ ఉంటే, ఇప్పుడేంటి నా పైన నీకు ప్రేమ కారిపోతుంది, అందుకే నిజం చెప్పలేదు దాచిపెట్టానని చెప్తున్నావా? ఒకవేళ నువ్వు నిజం చెప్పి ఉన్నావే అనుకో, నువ్వే నన్ను చంపుతుంటే నేను పారిపోయి వచ్చానని మా మమ్మీకి కవర్ చేసి ఉండేది. మా మమ్మీ గురించి నా గురించి నీకు అస్సలు అర్థం కావటం లేదు అని నక్షత్ర రివర్స్లో వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అంటే నిజం నేను చెప్పినా మామయ్య నమ్మనంటాడు అంతేనా అని చెర్రీ అంటే, నువ్వు నిజం చెప్పినా మా మమ్మీ ఏదో ఒకటి కవర్ చేసి నువ్వు చెప్పిందంతా అబద్ధమని రుజువు చేస్తుందని నేను చెప్తున్నాను కదా అని నక్షత్ర అంటూ ఉంటుంది. అయితే నేను ఏదో ఒక సాక్ష్యం జోడించి చూపించానే అనుకో, అప్పుడు కూడా నమ్మరా అని చెర్రీ అంటాడు. ఆ వాటర్ ఫాల్స్ దగ్గర సీసీటీవీ ఫుటేజ్ లాంటివి ఏవి కూడా ఉండవు, ఏముంటాయి, నువ్వేం సాక్ష్యం చూపిస్తావు అని నక్షత్ర అంటుంది. సీసీటీవీ ఫుటేజ్లు, వీడియోలు, సాక్ష్యాలు ఏమీ లేవంటావు, అయితే ఒక్క క్షణం ఆగు అని ఒక వీడియో క్యామ్ని తీసుకొని వచ్చి అందులో ఉన్న వీడియోని చూపిస్తూ ఉంటాడు. నక్షత్ర చెర్రీ ఇద్దరు ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు నక్షత్ర మారిపోయింది కదా, ఇప్పుడు ఈ తీపి జ్ఞాపకాన్ని నాతో పాటు ప్రేమగా మాట్లాడే జ్ఞాపకాలన్నీ మొత్తం కూడా రికార్డ్ చేయాలి అని నక్షత్రకి తెలియకుండా ఆ వీడియో కెమెరాని చెర్రీ ఒక చోట ఆన్ చేసి పెట్టి ఉంటాడు. అందులో నక్షత్ర చెర్రీని కాళ్ళు ఎత్తి పైనుండి కింద తోసేయడం మొత్తం కూడా రికార్డ్ అయిపోయి ఉంటుంది. ఏంటి నక్షత్ర, ఈ వీడియోని చూసావా? ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత కూడా నేను చెప్పింది ఎవరూ నమ్మరా? సరే, మీ అమ్మ నువ్వు ఏదో ఒకటి మాయ చేసి మామయ్యని నమ్మించారే అనుకో, పోలీసులకి ఈ వీడియో చూపిస్తాను, అప్పుడు పోలీసులు కూడా ఇది అబద్ధమని చెప్తారా? సరే చూపించనా అని చెర్రీ అంటాడు. ప్లీజ్ ప్లీజ్ వద్దు, చూపించకు, నీ కాళ్ళు పట్టుకుంటాను, ఆ వీడియో డిలీట్ చేయవా, నువ్వేం చేయమంటే అదే చేస్తాను అని నక్షత్ర వేడుకుంటూ ఉంటుంది.
సరే డిలీట్ చేశానే అనుకో, నువ్వు పామువి నక్షత్ర, మళ్ళీ కాటు వేయడం మొదలు పెడతావు, నేను నిన్ను నమ్మేదెలా అని చెర్రీ అంటాడు. సరే డిలీట్ చేయొద్దు, కానీ అది ఎవరికీ మాత్రం చూపించకు, నువ్వేం చేయమంటే అదే చేస్తాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. అయితే ఈ రోజు నుండి నువ్వు మారిపోయిన నా భార్య నక్షత్రలా నటించాలి, ఏం చెప్తే అది చెయ్యాలి అని చెర్రీ అంటాడు. భార్యలా నటించడమే కదా అని నక్షత్ర అంటే, బెడ్రూమ్లో కూడా జీవించమని చెప్పే కుతంత్రాల బుద్ధి నాకు లేదు, నేను నీలాగా మీ అమ్మలాగా కాదు అని చెర్రీ అంటాడు. ఇలా నటించడం వల్ల నీకొచ్చే లాభం ఏంటి అని నక్షత్ర అడుగుతూ ఉంటే, అంటే అలా భార్యలా నటిస్తూ ఉంటే అప్పటికైనా నీలో ఇలాగే ఉండిపోతే బాగుంటుందేమో అని, నీలో మార్పు వస్తుందని నాది ఒక చిన్న అత్యాశ అని, ఈ రోజు నుండి భర్త ఏది చెప్తే అది వినే భార్యవి నువ్వు. ఒకవేళ కాదు కూడదు ఈ వీడియో గురించి ఎవరికి చెప్పినా కూడా ఈ వీడియో పోలీసుల చేతిలో ఉంటుంది అని చెర్రీ వార్నింగ్ ఇచ్చి ఉంటాడు. ఇది మమ్మీ జరిగింది అని నక్షత్ర చెప్పగానే అపూర్వ కుప్పకూలిపోయి చాలా షాకింగ్గా ఉండిపోతుంది. చెర్రీ మాత్రం చాలా సంతోషంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. ఇక భూమి కుర్చీలో కూర్చొని ఉంటే తాళ్లతో కట్టేసి ఉంటారు. బావకి నేనంటే కోపం, ఆ కోపం నా తమ్ముడు శివ మీద కూడా ఉండి బావ అలా శివని ఇంట్లో నుండి గెంటేశాడనుకో, మరి అత్తయ్యకి ఎందుకు కోపం ఉంటుంది నా మీద? కనీసం నేను ఏ స్టేషన్లో ఉన్నానో నన్ను ఎందుకు చూడడానికి రాలేదు? బావ శివని అలా గెంటేస్తూ ఉంటే అత్తయ్య ఎందుకు అడ్డుకోలేదు? అసలు అత్తయ్య నన్ను చూడడం కోసం ఎందుకు రాలేదు? ఇప్పుడు ఎలా తెలుసుకోవడం అని భూమి చుట్టూ చూస్తూ ఉంటే అప్పుడే అక్కడ కాపలాగా ఉన్న కానిస్టేబుల్ నిద్రలోకి జారుకొని ఉంటాడు. భూమి లాఠీ తీసుకొని ఆ కానిస్టేబుల్ జేబులో ఉన్న ఫోన్ తీసుకొని ఫోన్ చేయబోతూ ఉంటుంది. అయితే సరిగ్గా అప్పుడే సూర్య వచ్చి భూమి చేతిలో ఉన్న ఫోన్ లాక్కొని, రేయ్ ఏంట్రా ఇదా నువ్వు పోలీసు అయి ఉండి చేసే డ్యూటీ, ఏంట్రా నువ్వు చేసేది? కాస్త ఉండి ఉంటే ఈ భూమి ఫోన్ చేసి ఉండేది, నువ్వు మెలకువగా ఉండాలి కదా అని సూర్య తిట్టడంతో సారీ సార్ అని అతను ఫోన్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఏంటి భూమి, పోనీలే అని నీ మీద జాలి చూపిస్తూ ఉంటే నువ్వు ఇలా మోసం చేసి ఫోన్లు చేయాలని చూస్తున్నావా? చెప్పు, ఎవరికి ఫోన్ చేయాలనుకున్నావు అని సూర్య నిలదీస్తూ ఉంటే మా తమ్ముడు శివకి సార్ అని భూమి చెప్తుంది. ఆ గగన్ గాడు నీ తమ్ముడు శివని ఇంట్లో నుండి గెంటేశాడు, అక్కేమో పోలీస్ స్టేషన్లో, వాడేమో రోడ్లు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. అర్ధాంతరంగా ఇంట్లో నుండి గెంటేయబడితే వాడు రోడ్ల మీద తిరుగుతూ ఉండగా వాడి చేతిలో ఫోన్ ఉంటుందని ఎలా అనుకున్నావు భూమి? ఇక నాకు జీవితం ఎందుకులే అని వాడు ఆత్మహత్య కూడా చేసుకుని ఉండొచ్చు అని సూర్య చెప్తూ ఉంటే అలా మాట్లాడకండి సార్ అని భూమి ఏడుస్తూ ఉంటుంది. అయ్యయ్యో, ఇప్పుడు ఒక్క క్షణంలో జరగచ్చు, అరక్షణంలో అది ఆత్మహత్యలా ప్రాణాలు కోల్పోవచ్చు భూమి. మీ తమ్ముడు చచ్చిపోయాడన్న వార్త తెలిసిన తర్వాత నువ్వు ఏడవడానికి కన్నీళ్లు మిగిలాలి కదా, ఇప్పుడే ఎందుకు ఏడుస్తున్నావు? అసలు నీ మీద ఇంతసేపు నేను జాలి చూపించాను చూడు, ఇక వేస్ట్, నీ మీద అస్సలు జాలి చూపించను అని సూర్య వెళ్ళిపోతాడు. మమ్మీ, నిన్ను ఎన్నోసార్లు బాధ పెట్టడానికి కారణం ఇదే మమ్మీ అని నక్షత్ర చెప్పడంతో ఏరా నా కూతురిని నువ్వు ఇంతలా బాధ పెడతావా అని అపూర్వ నిలదీస్తూ ఉంటే, సారీ అత్తయ్య, ఏదో అలా జరిగిపోయింది, ఇక మీదట అలా చెయ్యనులే అని చెర్రీ చెప్తూ ఉంటాడు. నా ఇంటి ఉప్పు తిని నువ్వు ఇంత చేసావా? ఇప్పుడు సారీ చెప్తున్నావు కాబట్టి నిన్ను క్షమించేశాను, ఇంకెప్పుడూ కూడా ఇలా చెయ్యకు, ఏది ఆ కెమెరా ఇవ్వు అని అపూర్వ అడుగుతూ ఉంటే, అలాగే అత్తయ్య ఇస్తాను అని చెర్రీ అంటాడు. ఇదిగోండి అత్తయ్య కెమెరా అని చెర్రీ ఇవ్వగానే, ఏరా దీన్ని అడ్డు పెట్టుకొని కదా నువ్వు ఇన్ని రోజులు నా కూతుర్ని టార్చర్ పెట్టావు అని అపూర్వ నేలకేసి విసిరి కొడుతూ ఉంటే, అత్తయ్య వద్దత్తయ్య, దాన్ని పగలగొట్టండి అత్తయ్య అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇంకా ఎందుకు దీన్ని ఇలాగే ఉండనిస్తాను అని నేలకేసి విసిరి కొట్టేసి దాన్ని తొక్కేస్తూ ఉంటుంది. రే ఇది కెమెరా కాదురా, ఇది నువ్వురా, నిన్ను కూడా ఇలానే ముక్కలు ముక్కలు చేసేసి నాకు తొక్కి పడేయాలని ఉంది అని అపూర్వ నలిపేస్తూ ఉంటే, అపూర్వ అపూర్వ నాకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వపు అమ్మాయి, నేను కూడా ఒకసారి తొక్కుతాను అని గోరింటాకు కూడా తొక్కేస్తూ ఉంటుంది. ఏరా చెర్రీగా నీకెంత బలుపురా అని గోరింటాకు తొక్కేస్తూ ఉంటుంది. మమ్మీ ప్రాబ్లం ఇంత ఈజీగా సాల్వ్ అవుతుందని ముందే తెలిసి ఉంటే నేను నీకు ఎప్పుడో చెప్పేదాన్ని మమ్మీ అని నక్షత్ర అంటుంది. వీడు నిన్ను టార్చర్ పెట్టాడు కదా, అందుకు బదులుగా ఇప్పుడు నువ్వు వీడిని చావగొట్టు అని అపూర్వ అంటే, అత్తయ్య సారీ చెప్పిన తర్వాత కూడా ఏంటత్తయ్య ఇది అని చెర్రీ అంటాడు. నువ్వు వెళ్ళి కొట్టు బేబీ అని అపూర్వ చెప్పడంతో నక్షత్ర కొట్టడానికి వస్తుంటే, నక్షత్ర నక్షత్ర వద్దు నక్షత్ర, నన్ను కొట్టొద్దు నక్షత్ర అంటూ చెర్రీ తెగ నటిస్తూ చెర్రీనే నక్షత్ర చెంప పగల కొడతాడు. రేయ్ చెర్రీగా అని అపూర్వ అరుస్తూ ఉంటే, అత్తయ్య అసలు మీకేమైనా కాస్త బుద్ధి ఉందా? ఇప్పుడు కెమెరాని నన్నే నలిపేసినట్టు నన్నే చంపేసినట్టు ఫీల్ అయిపోయి నువ్వు తొక్కి నలిపేశావు కదా, మరి ఆ కెమెరాలో ఒక మెమరీ కార్డు ఉంటుందని నువ్వు ఊహించలేకపోయావా అత్తయ్య? అయినా నీ కూతురు క్రిమినల్ అని చెప్పే ఆ వీడియో సాక్ష్యాన్ని అంత తేలిగ్గా నేను ఇస్తానని ఎలా అనుకున్నావత్తయ్య? ఏదో మీరు పెట్టిన ఉప్పు తిన్నాను కాబట్టి ఇంతసేపు భయపడినట్టు నటించానత్తయ్య. ఇదిగో నా దగ్గర వీడియో ఉంది, ఆ మెమరీ కార్డ్ నా దగ్గరే ఉంది అని మొబైల్లో వీడియోని చూపిస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర మళ్ళీ తెగ నటిస్తూ, బావా బావా ప్లీజ్ బావా, ఆ వీడియోని పోలీసులకి ఇవ్వద్దు బావా, నువ్వేం చెప్తే అది చేస్తాను బావా అంటూ మళ్ళీ చెర్రీ కాళ్ళు పట్టుకొని వేడుకుంటూ ఉంటుంది. బాబు బాబు పెద్దదాన్ని, ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకో, కాళ్ళు పట్టుకోలేనులే, చూపించకు, అల్లుడు గారికి చూపించకు, నాకు ఇంకా పెళ్ళి కూడా కాదు అని గోరింటాకు అంటుంది. ఏయ్ ఆపుతారా, మీరిద్దరేంటి అలా బ్రతిమలాడుతున్నారు? రే చెర్రీగా ఇప్పుడు నీకేం కావాలరా అని అపూర్వ అంటూ ఉంటుంది. టోన్ తగ్గించి అడిగితే చెప్తాను అని చెర్రీ చెప్తాడు. సరే ఏంటో చెప్పు అని అపూర్వ కూల్గా అడగడంతో, మీరు నేను చెప్పినట్లుగా వినాలి, అణిగి మణిగి ఉండాలి అని చెర్రీ కండిషన్ పెడతాడు. సూర్యవతి.